తెలంగాణ సీఎం గారు పదవి లేనప్పుడు ఇదే పబ్లిక్ స్కూల్ ముంగట నిలబెట్టి పోలీస్ వాళ్ళు ఆరా తీసిండ్రు. సీఎం గారికి పదవి వచ్చిన ముఖ్యమంత్రి పదవి.
రోజు బేగంపేట్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్న సీఎం గారు రేవంత్ గారు అందరు హడావిడిగా రోడ్ అంతా క్లీన్ చేసేస్తుండ్రు, ట్రాఫిక్ ఆపేస్తున్నారు. ఇంకోసేపట్లో మన సీఎం గారు ఈ రోడ్ మీదకి వెళ్తుంటాడు. మనం చేద్దాం. ఇదే రూట్లో వచ్చినాను నేను అయితే, కాబట్టి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను సీఎం గురించి. జై కాంగ్రెస్ తెలంగాణ సీఎం. 5 మినిట్స్ ట్రాఫిక్ అంతా ఆపేసేసిండ్రు. సీఎంకి ఫ్రీగా చేసేసిండ్రు రోడ్డు. స్టార్ట్ అయిపోయింది సీఎం గారు. జై కాంగ్రెస్ తెలంగాణ సీఎంకి. జై కాంగ్రెస్ సీఎం గారు.